హాయ్ అండి, welcome to మన ఛానల్. నేను విజయశ్రీ. శైలజ వాళ్ళ ఇంటికి వస్తే నువ్వు వంట చేయబెట్టింది చూడండి.
వంట చేస్తుంది,
ఆ,
ఎగ్గు పులుసు చేస్తుంది.
కర్రీ ఏం చేయలేదంట, పొద్దునేమో కూరలు ఉన్నాయి, ఇప్పుడు ఏదైనా చేద్దాం అనిపించి చేస్తుంది. సరే నేను నా స్టైల్లో ఎగ్ పులుసు చేస్తున్నా.
ఎగ్గు పులుసు చేస్తుంది.
కరివేపాకు
ఇలా ఉంది.
ఈ మధ్యలో వాళ్ళ అమ్మ చనిపోయిండ్రు, ఊరు నుంచి వచ్చిందని తెలిసి కలిసి వద్దామని వెళ్ళినాము. ఆ భోంచేసి వెళ్దురు కానీ అని అన్నది. అన్న తర్వాత తను కొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపించింది నాకు చూస్తే. సరేలే ఏం చేస్తావు అని అంటే, ఇట్లా ఎగ్స్ ఉండే ఏమన్నా కర్రీ చేద్దాము అని అంటే నేను చేస్తలే అని చెప్పి చేస్తున్నా. అట్లా మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకున్న, అన్నీ వెతుక్కొని ప్రిపేర్ చేసుకున్న తర్వాత అది మిక్సీ పట్టుకుంటున్నా అండి. వాళ్ళైతే వేరేలాగా చేసుకుంటారంట, నేనైతే నా స్టైల్లో చేస్తున్నా. శైలజ అన్నది ఈ మసాలాలన్నీ ఏమి చేయమని సింపుల్గా చేసేస్తా, ఉప్పు కారం చింతపండు పులుసేసి అట్లా అన్నది. సరే నా టేస్ట్ ఎట్లుందో చూపిస్తా అని చేసిన ఈరోజైతే. అని వెతుక్కొని వెతుక్కొని చేస్తున్నా వంట అయితే. యాక్చువల్గా నిన్ననే చెప్పినాము వస్తున్నామని. పొద్దున వాళ్ళ కోడలు ఏదో కర్రీ చారు రసం అన్నీ చేసి పెట్టి పోయిందంట. పని అమ్మాయి లేటుగా వచ్చిందంట, ముందే చేస్తుంటే కానీ లేటుగా వచ్చిందని అన్నది. తను ఈరోజు ఎగ్స్ కూడా తినదంట అని చెప్పి కూర టేస్ట్ చూడు అంటే కొంచెం రసము అట్లా గిన్నెలో తీసి పెట్టుకున్నది. చూడు ముగ్గురం కలిసి చేసినాం కూర.
అదే కదా, ఇదొక కూర ఇదొక కూర.
కొంచెం ఉడకని అట్లనే కొద్దిగా ఉడికితే ఉప్పు కారం పడుతుంది వాటికి.
అదే అదే ఇంకా కొంచెం పెరిగారు.
కూర రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లో పెట్టి ఇక టేబుల్ మీద పెట్టేసినాము. వాళ్ళ సార్ ఇంట్లోనే ఉన్నారు, తను భోజనం చేస్తున్నారు. నచ్చిందా సార్ కర్రీ? శైలజ చేసింది బాగుందా, నేను చేసింది బాగుందా చెప్పండి. బాగుందా కర్రీ? శైలజ చేసింది దానికంటే మంచిగుందా?
శైలజ ఉట్టిదే చేస్తుంది. శైలజ రోజు తినేదే కదా, అందుకని.
వాళ్ళ సార్ తిని వెళ్ళిన తర్వాత మేము కూడా ముగ్గురం కూర్చొని తింటున్నాము. ఇక సార్తో పాటు పక్కన ఉంటే మా ముచ్చట్లకు డిస్టర్బ్ అవుతారని చెప్పేసి సార్కి ముందు పెట్టేసి తనను పంపించేసిన తర్వాత మేము తిన్నాం. అట్లా ఇక ముచ్చట్లు పెట్టుకుంటా ఇట్లా భోజనం అయితే చేస్తున్నాము. తను ఏమేమో తీసుకొచ్చింది, పెరుగు పచ్చడి అంట స్పెషల్, ఏదో తాలింపు పెట్టుకున్నది, అది పెట్టి ఇది టేస్ట్ చూడండి అని చెప్పేసి వడ్డించింది మాకు. అట్లా ముచ్చట్లు పెట్టుకుంటా భోజనాలు చేసినామండి. భోజనం చేసిన తర్వాత పక్కనే ఒక ఆమె ఇంట్లో చీరలు అమ్ముతారు. ఇంతకుముందు వచ్చినప్పుడు తీసుకుని ఆ మోడల్ చీరలు ఉన్నాయా అంటే ఉన్నాయని చెప్పిండ్రు. అయితే భోంచేసి మేము చీరలు చూడ్డానికి వెళ్ళినాము.
తీసుకో.
ఏదో అప్పుడు తీసుకుంటే మంచిగా అనిపించింది, సరే అని లాస్ట్ టైం ఎప్పుడో వచ్చినప్పుడు తనతో ఒక చీర తీసుకున్నప్పుడు నేను ఒకటి, మా ఫ్రెండ్ లీలావతి, ఇంకొక ఆమె ఉంది కదా లీలావతి, అట్లా తీసుకున్నాము.
అవునా?
మళ్ళీ అలాంటి చీరలు ఉన్నాయేమో చూద్దామని వచ్చినాము. అవైతే నాకు స్మూత్గా మెత్తగా బాగా అనిపించినవి. ఇంక అట్లా ఆమెతో సెలెక్ట్ చేసి పెట్టుకొని, తను పెట్టికోట్స్ కూడా అమ్ముతారు, అవి కూడా తీసుకున్నాము కొన్ని అవసరం అనిపించినాయి అన్నీ. అట్లా తీసుకొని ముచ్చట్లు పెట్టుకుంటా చేసుకుంటా ఇంకా సెలెక్ట్ చేసుకున్నాం. చాలా చీరలు కూడా చూసినాము. తను ఇంట్లోనే అమ్ముతుందండి చీరలు. అసలు చదువు అనేదే రాదంట, రాసి పెట్టుకోవడం తెలియదంట. నోటి లెక్కతోటే లక్షల వ్యాపారం చేస్తుందండి. కొత్త వాళ్ళంటే భయపడతారు, తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకే అమ్ముతమ్మా, నేను కొత్త వాళ్ళకు అస్సలు రానియను, కొత్త వాళ్ళని అసలు తెలిసిన వాళ్ళు వస్తేనే చూపిస్తాను నేను చీరలు, నాకు భయం కొత్త వాళ్ళు ఎలాంటి వాళ్ళు వస్తారో అని అన్నారు. ఇక మొత్తానికి నేనైతే రెండు మూడు చీరలు సెలెక్ట్ చేసుకున్నా.
లైటింగ్ సరిపోతలేదు.
సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా ఎట్లా మనకు పేటిఎం ఉంటుంది కదా, ఫోన్లో డబ్బులు తీసుకుపోకపోయినా పర్వాలేదు. ఇంకా అట్లా సెలెక్ట్ చేసుకొని డబ్బులు పే చేసిన ఒక డ్రెస్ కూడా తీసుకున్నా తనతోటి. మొన్న ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది అనిపించింది కదా అట్లా చెమటతోటి, అట్లాంటప్పుడు ఎప్పుడైనా ట్రిప్లకు పోయినప్పుడు యూజ్ వస్తాయని చెప్పేసి ఒక డ్రెస్సు తీసుకున్నా ఆమె దగ్గర. తర్వాత అక్కడే స్నాక్స్ తిని టీ తాగేసినాము.
మంచిది.
ఆ. నువ్వు నిలబడు, ఉండు, నిలబడు నువ్వు కూడా.
ఏ సెల్ఫీ తీద్దాముండు. సెల్ఫీ తీస్తాదుండు జయ.
మీ చీరల కవర్ లేదు మరి. ఓకే.
సరే అండి, మంచిగా కొనుక్కున్నందుకు సంతోషం.
కాదు.
ఈ వీడియో పోస్ట్ చేద్దామని చూసే వరకు అందులో ఒకటి అంటే లాస్ట్ చెప్తా కదా, అది మిస్ అయిందండి. అయితే అది ఈరోజు కిందికి వెళ్దామని రెడీ అయినా, వినాయకుని దగ్గరికి వెళ్దామని, సరే చెప్దామని చెప్పేసి వీడియో చేస్తున్నా. ఆ రోజు చీరలు నేనేం కొన్నానో చూపిస్తా. ఇదండి చీర, ఇది ఒక చీర. అయితే ఇట్లా ఆరెంజ్ దానికి ఇట్లా ఇట్లా అప్ అండ్ డౌన్ డిజైన్ లాగా వచ్చిందండి ఇది. ఇది ఒక చీర, ఇది ఒక చీర. ఇది డిస్కౌంట్లో ఏదో ఉంటే తీసుకొచ్చిన, ఎప్పుడన్నా ఇట్లా కట్టుకోవడానికి వస్తుందేమో అని అంటూ. ఇంకో చీర ఫాల్ కుడదామని ఇప్పేసిన అండి, అది కూడా చూపిస్తా. ఇదండి చీర, ఫాల్ కుడదామని ఇప్పిన ఈ చీరని.
అట్లా వెళ్ళినప్పుడు ఏవో ఒకటి కొనుక్కొస్తుంటా అండి నచ్చితే. ఏడగొంటారు మీరు చీరలని చాలా మంది అడుగుతారు కదా. అయితే ఈ చీర నేను కట్టుకున్న చీర అయితే మొన్న ట్రిప్పుకి వెళ్ళినాం కదా, ట్రిప్పుకి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న తిరుపతి దేవాలయం ఉంటది కదా, అక్కడ కొన్నా అండి ఈ చీర. గుడిలో అమ్ముతుంటే ఫైవ్ ఐదు వందల యాభై రూపాయలు మంగళగిరి కాటన్ చీర. నాకు నచ్చింది, తెచ్చుకున్నా నేను అప్పుడు. చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.